రాష్ట్ర ప్రభుత్వం మెగా డీ ఎస్ సి పరీక్ష షెడ్యూల్ను విడుదల చేసింది. జూన్ ఆరవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు నిర్వహించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మెగా డీ ఎస్ సి పరీక్ష షెడ్యూల్ను విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఆరవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ప్రతిరోజు రెండు సెషన్స్ లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో పరీక్షలు నిర్వహించేందుకు షెడ్యూల్ విడుదల చేసింది. ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి డెబ్బై మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం రెండున్నర గంటల నుండి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు రెండవ సెషన్ పరీక్షలు జరగనున్నాయి. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీ పోస్టులకు మూడు గంటల పాటు పరీక్ష ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహిస్తారు. పరీక్ష రాసిన ఏడు రోజుల లోపు పరీక్ష ఫలితాలు వెల్లడించే విధంగా షెడ్యూల్ను విడుదల చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.